నిరుద్యోగమా నీడల మమ్ముల ఎన్నాళ్ళని వెంటాడుతవు, నీ చెర విముక్తికై పరితపించె మా యువతను ఎన్నడు వీడుతవు, మా భవితనెలా కాపాడుతవు. నిరుద్యోగమా నీడల మమ్ముల ఎన్నాళ్ళని వెంటాడుతవు, నీ చెర విముక్తికై పరితపించె మా యువతను ఎన్నడు వీడుతవు, మా భవితనెలా కాపాడుతవు. డిగ్రీలు పట్టాలు పతకాలు చూస్తూ కాలమెల్లదీస్తున్నాము, అరిగోసలనుభవిస్తున్నాము. బలి పశువులమై బతికేలా మా జీవితాలు నిలువెల్ల చిదిమిన నిరుద్యోగమా నీడల మమ్ముల ఎన్నాళ్ళని వెంటాడుతవు, నీ చెర విముక్తికై పరితపించే మా యువతను ఎన్నడు వీడుతవు, మా భవితనెలా కాపాడుతవు. నిరుద్యోగమా నీడల మమ్ముల ఎన్నాళ్ళని వెంటాడుతవు, నీ చెర విముక్తికై పరితపించె మా యువతను ఎన్నడు వీడుతవు, మా భవితనెలా కాపాడుతవు. నిరుద్యోగమా నీడల మమ్ముల ఎన్నాళ్ళని వెంటాడుతవు, నీ చెర విముక్తికై పరితపించె మా యువతను ఎన్నడు వీడుతవు, మా భవితనెలా కాపాడుతవు. డిగ్రీలు పట్టాలు పతకాలు చూస్తూ కాలమెల్లదీస్తున్నాము, అరిగోసలనుభవిస్తున్నాము. బలి పశువులమై బతికేలా మా జీవితాలు నిలువెల్ల చిదిమిన నిరుద్యోగమా నీడల మమ్ముల ఎన్నాళ్ళని వెంటాడుతవు, నీ చెర విముక్తికై పరితపించే మా యువతను ఎన్నడు వీడుతవు, మా భవితనెలా కాపాడుతవు.